చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. వారు అసహించుకుంటున్నారని అర్థమవుతున్నా కూడా ప్రజలకి మేలు జరుగుతుందనే విషయం చాలా స్పష్టంగా కనబడుతున్నా కూడా కళ్ళు లేని వారికి మెల్లే ఏదో కార్యక్రమాలు చేస్తానికి రోడ్డు మీదకి వస్తున్నారంటే ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారు చేసిన నిర్వాకం ఏంటో, వారి మూలంగా ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో, వారి పరిపాలన మూలంగా ప్రజలు ఏ విధంగా నష్టపోయారో చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా మనం చేస్తాం. ఏదైతే గంటా శ్రీనివాసరావు గారు చెప్పారో, కూటమి నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఏ సెంటర్లో అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే వారు ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన, వారు ఐదు సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, ఈ ఒక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తుకి బాటలు, వీటి మీద ఎక్కడైనా సరే చర్చకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను రికాల్ బాబూస్ మేనిఫెస్టో అని చెప్పేసి రాబోయే ఒకటి రెండు రోజుల్లో బోరు బోరున శోకాలు పెట్టడానికి, గ్రామాలకు రావటానికి, మొసలి కన్నీరు కారటానికి సిద్ధమవుతుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానివ్వండి, వారి వారి పరిపాలనకి అన్ని వర్గాలు ఏ విధంగా బెంబేలెత్తిపోయినాయి ఒకసారి ఆలోచన చేస్తే, గత ముప్పై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అనేక మంది ముఖ్యమంత్రుల్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎదుర్కొన్న వ్యక్తి, నాలుగో టర్మ్ కూడా దిగ్విజయంగా చేస్తున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు స్థాపించడానికి వచ్చే కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ప్రపంచ స్థాయి కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ఏ కంపెనీస్ అయితే ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టి లక్షలాది మంది యువతి యువకులకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి దోహదపడే పెట్టుబడులు ఏదైతే ఉన్నాయో వారందరికీ ఆ భూతాన్ని రానివ్వం అనే భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆయనకున్న ఇమేజ్ ఏంటో ఒకసారి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఒకసారి ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అలా ఉంచితే ఐదు సంవత్సరాల్లో జరిగిన నష్టాలు ఒకసారి మనం ప్రజలందరూ కూడా మననం చేసుకోవాలి. ఇందాక పక్క రూమ్ లో కూర్చుంటే కొంతమంది విలేకరులు వచ్చి చెప్తున్నారు, ఎన్టీవీలోనో ఏదో ఒక టీవీ ఛానల్లో విశాఖపట్నానికి త్రాగునీటి సమస్య, త్రాగునీరు కొద్ది ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఎవరు కారణం ఆ ఇబ్బందికి?
పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లయితే విశాఖపట్నానికి త్రాగునీరు, సాగునీరు, పారిశ్రామిక నీరు అందేదా కాదా అని చెప్పేసి విశాఖపట్నం వాసులందరూ కూడా గుండె మీద చేసుకునే ఆలోచన చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈ ప్రాంత YSRCP నాయకులందరూ కూడా రేపు ఇంటింటికి వెళ్లి క్షమాపణ కోరాలి. ఈరోజు విశాఖపట్నం ప్రజల త్రాగునీరు సమస్య కానీ, సాగునీరు సమస్య కానీ, పరిశ్రమలు నీటి వస ఎద్దడిగాని ఎదుర్కొంటే ప్రతి ఒక్కరికి వెళ్ళి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత YSRCP మీద ఉంది. ఎందుకంటున్నామంటే డెబ్బై ఐదు శాతం పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేస్తే తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా తొడలు కొట్టి మీసాలు తిప్పి రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్పి ఆఖరికి ఎన్నికలు వచ్చేసరికి పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమన్నారంటే ఆ పోలవరం ఆలస్యం అవటం మూలంగా ఎన్ని లక్షల మంది రైతులు, ఎన్ని లక్షల మంది త్రాగునీరు నష్టపోయారో ఒకసారి దానికి విలువ కట్టగలరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను. అదేవిధంగా కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని పక్కన పెట్టేసి తుప్పు పట్టే విధంగా చేసి ఆ ప్రాజెక్టుల ద్వారా కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో ఆ రైతులందరూ కూడా నష్టపోయి చేసిన పాపం ఈ ఊరిని పోదని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. హంద్రీనీవా కానివ్వండి, లేదు మా చింతలపూడి ప్రాజెక్టు కానివ్వండి, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఏ ఉద్దేశంతో ఆపారు? సో అది మీరు ఈ రాష్ట్రానికి చేసిన నష్టం కాదని అడుగుతా ఉన్నా నేను. టిడ్కో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కొన్ని దాదాపు మూడు నాలుగు లక్షల మంది పేదవాళ్ళకి మంచి గృహవసతి ఏర్పాటు చేయాలని చెప్పేసి పట్టణ ప్రాంతంలో పేదలకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం వరకు పూర్తి చేసిన బిల్డింగ్స్ ని నువ్వు తుప్పుపట్టి చేసే తుప్పుపట్టేట్టు చేసావే. తుప్పు పట్టేట్టు చేయటమే కాకుండా వాళ్ళని మోసం చేసి ఎవరికైతే ఇల్లు శాంక్షన్ చేయబడ్డాయో వారి పేరు మీద ఆ ఇల్లు పూర్తి చేయడానికి అని చెప్పేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఎవరి పేరు మీద, ఆ లబ్ధిదారుల పేరు మీద మీరు రుణాలు సేకరించి బ్యాంకుల నుంచి ఆ రుణాల్ని ఆ ఇల్లు పూర్తి చేస్తానికి వాడుకోకుండా మీ ఇష్టా ఇష్టానుసారం వాడితే ఈ రోజు ఆ బ్యాంకులన్నీ కూడా ఆ లబ్ధిదారులకి నోటీసులు ఇచ్చి వాళ్ళ సిబిల్ చెడిపోయే విధంగా చేస్తే ఆ నష్టానికి ఎవరు బాధ్యులు అని చెప్పేసి అడుగుతారు. నీ పరిపాలన మూలంగా కాదని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
అంతేకాకుండా మూడు రాజధానులు అన్నావు. ఓకే, నీ కొంచెం కొంతకాలం నీదే కరెక్ట్ అని నువ్వు నమ్మావు కదా. ఏం చేసావు మూడు సంవత్సరాలు మూడు రాజధానుల కోసం? విశాఖపట్నం రాజధాని అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఆశలు చూపించావు. ఏం చేసావు విశాఖపట్నంలో అభివృద్ధికి? నేను అడిగాను, నేను విశాఖపట్నంలో కలిసిన ఫ్రెండ్స్ ని, విశాఖపట్నం రాజధాని అన్నారు కదా, ఏమైనా అభివృద్ధి చేశారా, ఏదైనా కార్యక్రమం కట్టడాలు చేశారంటే ఆయన చేసిందల్లా ఒక్కటే విశాఖపట్నంలో ఆయనకు అనువైన స్థలాల్ని, ఆయన చిన్నప్పటి నుంచి ఏదైతే ఒక అభిలాష ఉందో అటువంటి స్థలాలను ఎదుర్కొని వాటిని కబ్జా చేయటానికో, లేకపోతే వాటిని లాక్కోవటానికో, లేకపోతే వాటిని కొనుక్కుంటానికో ప్రయత్నం చేయటం, లేదా ఆయన మనసుకు నచ్చిన విధంగా ఋషికొండని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ కొన్ని దశాబ్దాలుగా పేదవాళ్ళకి, మన పర్యాటకులకి చాలా సౌకర్యంగా ఉన్న వాటన్నింటినీ కూడా విధ్వంసం చేసి నీకు నచ్చిన విధంగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్ నిర్మించావు. అదే నువ్వు చిత్తశుద్ధి ఉంటే నిజంగా విశాఖపట్నంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంటే ఆ ఐదు వందల కోట్లతో ఒక సెక్రటేరియట్ వచ్చేది కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. కనీసం రాజధాని ఏర్పాటు చేయబోతున్నాను, ఇక్కడ ఈ ప్రజలకి త్రాగునీటి వసతి పర్మనెంట్ గా చేయాలి అనే ఆలోచనతో ఏ ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమం చేశామని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. రాజధాని అంటే నీకు రాజధానితో పని ఏంటి? నువ్వు హైదరాబాద్ వెళ్ళావా ఎప్పుడన్నా? ఆ విధంగా మభ్యపెట్టే మాటలు చెప్పి మూడు రాజధానుల వాదనని బలంగా ప్రజలకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేసావు. కానీ రాజధాని అనేది ప్రజలు అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక బలమైన రాజధాని, అన్ని వసతులు వనరులు కలిగిన రాజధాని ఉంటే అది ఒక ఆర్థిక శక్తిగా పెరిగి రాష్ట్రం మొత్తానికి కూడా సహకరించే పరిస్థితులు వస్తాయనే విషయం కనీస జ్ఞానం లేని పార్టీ, కనీస జ్ఞానం లేని నాయకత్వం అని చెప్పేసి నేను మనం చేస్తాను. ఈరోజు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ లో వచ్చే ఆదాయమే Telangana కి ఆయుపుట్టు అని చెప్పేసి నేను మనం చేస్తాను. నేను అటువంటి రాజధానిని ఏర్పాటు చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? కేవలం కాలయాపన చేసి ఏదో మభ్యపెట్టి బటన్ నొక్కడం ఒక్కటే పరిపాలన అని చెప్పేసి నువ్వు మోసం చేసిన వాస్తవం కాదా అని చెప్పేసి చెప్తాను నేను. నీకు నిజంగా పరిపాలన అనుభవం కానీ లేదా పరిపాలన తెలియకపోయినా పర్వాలేదు, ప్రజలు నిన్ను ఆశీర్వదించారు, కుర్చీ ఇచ్చారు. కుర్చీలోకి ఎక్కిన తర్వాత ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా అయినా సరే అనుభవజ్ఞుల్ని చుట్టూతో పెట్టుకుని అనుభవజ్ఞులు చేసిన సూచనల్ని ద్వారా పరిపాలన చేసినట్లయితే ఈ రాష్ట్రం నష్టపోయేది కాదని చెప్పేసి మనం చేస్తాను నేను. నీ ఆదాయం ఏదో బటన్ నొక్కే కార్యక్రమాలకి వాడావు, లేకపోతే బకాయిలు పెట్టావు, ఉద్యోగస్తులకి బకాయిలు పెట్టావు, రైతులకి బకాయిలు పెట్టావు, లేదా మన కాంట్రాక్టర్లకి బకాయిలు పెట్టావు, రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల అప్పుల ఊబిలో కూర్చేశావు. అది పక్కన పెడితే ఈ రాష్ట్ర ప్రజల అవసరాల కోసం కనీస అవసరాలు, త్రాగునీరు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో C S S project, centrally sponsor schemes ఏదైతే ఉన్నాయో దాదాపు తొంభై మూడు స్కీమ్స్ ని నీ చేతకాని తనం మూలంగా, నీకు ఒక అవగాహన లేమి మూలంగా, లేకపోతే నువ్వు ఎవరి మాట ఎన్నుకోకుండా నువ్వు ఒక దుర్మార్గుడుగానో లేకపోతే ఒక చక్రవర్తి, నీరో చక్రవర్తి లాగా పరిపాలించావు కాబట్టి అవన్నీ కూడా ల్యాప్స్ అయిపోయి ఈ రోజు ఆ ప్రాజెక్ట్స్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు పొందాల్సిన ఫలితాల్ని నువ్వు అడ్డుకట్ట వేసావా లేదని అడుగుతా ఉన్నాను. జల్ జీవన్ మిషన్ తీసుకోండి. జల్ జీవన్ మిషన్ యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా, ప్రతి గృహానికి కూడా పరిశుభ్రమైన నీటిని సరఫరా చేయాలనే లక్ష్యంతో జల్ జీవన్ మిషన్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి కేటాయిస్తే కనీసం రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టలేని చేతగాని ప్రభుత్వాన్ని నడిపిన మీరు ఈ రోజు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ అని అడుగుతా ఉన్నాను నేను. అమృత్ టూ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డ్రైనేజ్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, లేదా త్రాగునీరు కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పథకాన్ని తీసుకొస్తే ఆ పథకాల్ని వాడుకుని మీరు ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసి ఉంటే నువ్వు పెద్ద పరిపాలన అధ్యక్షులు, ఏదో ఏదో చిన్న చిన్న తప్పుల మూలంగా ఓడిపోయారని ప్రజలు భావిస్తానికి అవకాశం ఉండేది. కానీ అది పోయింది. ఆ విధంగా దాదాపు ఎనభై డెబ్బై ఎనభై పథకాల్ని నువ్వు ల్యాప్స్ చేసేసావు. ఆఖరికి గృహ నిర్మాణం కూడా ఏ విధంగా నష్టం చేసావు ఒకసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో గృహ నిర్మాణ కార్యక్రమం చేపడితే నువ్వు కేవలం ముప్పై వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నావే. ఆ ముప్పై వేలు కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నావే. మరి ఏం చేసావు ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈరోజు ముఖ్యమంత్రి గారు లక్ష రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చి పేద ప్రజలందరూ కూడా ఇల్లు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకి వీళ్ళంతా కూడా ఆర్థికంగా చాలా బలహీనంగా ఉన్నారు, మనం ఎన్ని ఇచ్చినా కూడా సరిపోవట్లేదు అని మళ్ళీ ఒక యాభై వేలు ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఏం పనిచేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మీరు చేసిన దానిలో ఒకటే, ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కోసం అని ఉంటే ప్రజల చేత ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి అన్నట్టు నువ్వు ప్రజాస్వామ్య డెఫినేషనే మార్చేసి పరిపాలన చేశావు. అందరినీ భయపెట్టి, అన్ని వర్గాల్ని భయపెట్టి, పోలీస్ యంత్రాంగాన్ని ప్రైవేట్ యంత్రాంగంగా మార్చుకుని ఎవరు నోరు విప్పుకోకుండా నువ్వు ప్రజల మంచి చేసి ప్రజల మన్ననలు పొందడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష కార్యకర్తల్ని పోలీస్ కేసులు కానీ, దౌర్జన్యాలు కానివ్వండి, ఆస్తులు లాక్కోవడం ద్వారా కానివ్వండి, వాళ్ళు భయభ్రాంతులు చేసి ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేసుకోవాలనుకున్నావు. కానీ కానీ అది అంత సులువు కాదు ప్రజాస్వామ్యంలో. నువ్వు ఐదు సంవత్సరాలు ముందొచ్చి ఐదు సంవత్సరాలు చేసాము గత.